నాన్ వెజ్ ప్రియులు ఎక్కువ శాతం మంది ఇష్టపడే వాటిలో chicken ముందు వరుసలో ఉంటుంది. chicken ని చాలా రకాలుగా తయారు చేసుకుని తింటూ ఉంటారు. Chicken fry, chicken curry, chicken kebab, chicken sixty five, chicken biryani, chicken lollipop అంటూ chicken ని రకరకాలుగా తయారు చేసుకు తింటూ ఉంటారు. కొందరు నెలలకు నాలుగు ఐదు సార్లు తింటే మరికొందరు వారానికి కనీసం మూడు సార్లు అయినా తింటూ ఉంటారు. మరికొందరు chicken లేనిదే ముద్ద దిగదు. chicken తినడం ఆరోగ్యానికి మంచిదే, కానీ అలా అని ఎక్కువగా తింటే సమస్యలు తప్పవు. ముఖ్యంగా శీతాకాలంలో chicken ను తినే వాళ్ళు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అయితే chicken ఆరోగ్యకరమైన మాంసమే అయినప్పటికీ ఈ chicken లో ఒక భాగం శరీరానికి హాని కలిగిస్తుంది అన్న విషయం చాలా మందికి తెలియదు. అది కూరకు రుచిని అందించినప్పటికీ ఆరోగ్యం విషయంలో మాత్రం ప్రతికూల ఫలితాలను అందిస్తుందట. ఇంతకీ ఆ పార్ట్ ఏది అనుకుంటున్నారా? ఆ పార్ట్ మరేదో కాదండి, ఈ స్కిన్ లేదా చర్మం. కొందరు స్కిన్ తినడానికి అంతగా ఇష్టపడరు, మరికొందరు మాత్రం స్కిన్ ని లొట్టలు వేసుకొని తింటూ ఉంటారు. అయితే కోడి చర్మంలో హానికరమైన కొవ్వులు టన్నుల కొద్దీ ఉంటాయి. అలాగే ఇందులో పోషక విలువలేమీ ఉండవు. ఇక మాటల్లో చెప్పాలంటే కోడి శరీరంలో అస్సలు ఉపయోగం లేని భాగం ఏదైనా ఉంది అంటే దాని చర్మం మాత్రమే. ఇంకో విషయం చెప్పాలంటే కోడి చూడడానికి అందంగా ఆకర్షణీయంగా కనిపించేందుకు ఫారం వాళ్ళు లేదా దుకాణదారులు కోడి తోలుపై కెమికల్స్ కూడా చల్లుతారు. ఈ విషయం చాలా మందికి తెలియదు. అయితే chicken చర్మం తినడం వల్ల శరీరంలో అనారోగ్యకరమైన కొవ్వులు పెరిగిపోతూ విపరీతమైన బరువు పెరిగే అవకాశం ఉంటాయట. ఇది గుండెపోటు, రక్తపోటు, గుండె జబ్బు వంటి సమస్యలకు దారితీయవచ్చు అని చెబుతున్నారు. ఇంకొందరు కావాలని స్కిన్ పక్కకు తీసి మరీ కబాబ్ రూపంలో చేసుకొని తింటూ ఉంటారు. కానీ ఇక మీదట అలా చేయకండి. వాస్తవానికి chicken స్కిన్ అంటే కొందరు చాలా ఇష్టం. ఇది కూర రుచిని రెట్టింపు చేస్తుందని తప్పకుండా స్కిన్ తోనే వండుకొని తింటూ ఉంటారు. అలాంటి వారు అస్సలు బాధపడకండి. కోడి తోలు తినకూడదు అంటే పూర్తిగా మానేయాలని కాదు. ఆరోగ్యంగా ఉండేందుకు దీన్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి రెండు మూడు సార్లు కడిగి వండుకోవచ్చు. కానీ chicken స్కిన్ ను ఎక్కువగా తినకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవడం మంచిది. అతిగా తినడం వల్ల మీ శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచుకోవడం కష్టం అవుతుందట.